Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. వంశీ మోహనం పార్ట్ 12. ఏం మాట్లాడుతున్నావు మామ్, వంశీకి తెలుసా? తెలుసు. పెళ్ళి అంటే ఏమిటో తెలియని వయసులో జరిగింది కదా, మొదట గుర్తులేదు, తర్వాత పెరిగిన తర్వాత తెలిసింది అంటూ చెప్తుంది సంధ్య. అసలు ఏం జరిగింది మామ్, నాకు పిచ్చి పడుతున్నట్లుగా ఉంది అంటుంది ప్రియ ఏమీ అర్థం కాక. ఇప్పటికే చాలాసేపు అయింది ప్రియ, పొరపాటున మీ నాన్న వస్తే ప్రాబ్లం అవుతుంది. మరోసారి నీకన్నీ విడమర్చి చెప్తాను. కానీ ఒకటే గుర్తుపెట్టుకో, అదే నీ ఇల్లు. వాళ్ళందరికీ నువ్వంటే ఎంతో ఇష్టం. వాళ్ళతో మింగిలైపోయి మంచిగా ఉండు చిన్ను. కాకపోతే వంశీకి మాత్రం చాలా కోపం ఉంది మన మీద. ఎందుకంటే మన వలన చాలా జరిగిపోయాయి, అందుకే వాటి వలన వాళ్ళు బాధపడ్డారు. కనుకనే వాడి కోపం. నిదానంగా వాడి కోపాన్ని ప్రేమగా మార్చుకో. ఆకాశమంత ప్రేమ నా తమ్ముడిది. జాగ్రత్త, ఉంటాన్రా అంటూ చెప్పి కాల్ కట్ చేస్తుంది సంధ్య. ప్రియ మౌనంగా అలానే ఉండిపోతుంది చాలాసేపు. ఒకటి మాత్రం క్లియర్గా అర్థమవుతుంది, తన లైఫ్ ఇక ఇక్కడే అని. మౌనంగా లేచి కిచెన్లోకి వెళ్తుంది. వేదవతి అక్కడ లేకపోవడంతో బయటికి వస్తుంది. మొక్కలకి నీళ్లు పోస్తున్న తనని చూసి మొబైల్ తీసుకోండి అంటూ తనకిస్తుంది. ప్రియ వైపు ఒకసారి చూసి తన మొబైల్ తీసుకుంటుంది. ఏదో అడిగేలోపు తన లోపలికి వెళ్ళిపోతుంది. ఏమైంది దీనికి ఇంత డల్గా ఉంది అనుకుంటూ ఆలోచనలో పడుతుంది వేదవతి. ప్రియ రూంలోకి వెళ్ళి తలుపు లాక్ వేసుకొని బాధగా పడుకుండిపోతుంది. గడిచిన కొన్ని రోజులుగా తన జీవితంలో ఏం జరిగిందో అంతా తన కళ్ళ ముందు కదులుతుంది. వికాస్ లాంటి దుర్మార్గుడు బారిన తన జీవితం పడలేదు అని ఆనందించాలో లేక ప్రాణంలా పెంచిన తండ్రి ప్రేమకు దూరమైనందుకు బాధపడాలో అర్థం కాక చాలాసేపు ఏడ్చి ఏడ్చి అలానే నిద్రపోతుంది ప్రియ. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న వంశీ దగ్గరికి వస్తుంది నవ్య. హాయ్ హీరో అంటూ. వంశీ ఒక లుక్ ఇచ్చి మరలా వర్క్ చేసుకుంటూ ఉంటాడు. నేను ప్రపోజ్ చేశాను, నువ్వు నాకు ఇంకా రిప్లై ఇవ్వలేదు అంటూ గారంగా తన దగ్గరకు వస్తుంది. ఆ మాట కాస్త దూరంగా ఉండి కూడా అడగవచ్చు అంటాడు వంశీ. ఎందుకు వంశీ ఎంత దగ్గరగా వస్తే అంత దూరంగా పెడుతున్నావు? నాకేం తక్కువ, ఆస్తి కావాల్సినంతుంది, నీకు లేకపోయినా నాకుందిగా, హ్యాపీగా బతికేద్దాం అంటుంది తన వైపు చూస్తూ. ఆ మాటల్లో పొగరు, డబ్బు ఉంది అన్న గర్వం కనిపిస్తుంటే డబ్బున్న అందరికీ అదే జబ్బు, అహంకారం అనుకుంటాడు ప్రియని తలుచుకుంటూ. కానీ అంతలోనే ప్రియ ఆత్మాభిమానం గుర్తుకు వస్తుంది వంశీకి. ఆ రోజు ఆటో డ్రైవర్ ముట్టుకున్నాడని గదిలోకి రాగానే స్నానం చేసింది. ఈ నవ్య మాటిమాటికి మీద పడిపోవాలని చూస్తుంది. ఇద్దరిని అస్సలు పోల్చకూడదు. ప్రియకి డబ్బుంది అన్న పొగరు తప్ప ఇంకేం లేదు. చాలా మంచిది అనుకుంటాడు వంశీ. ఏంటి డియర్ ఆలోచిస్తున్నావు అంటుంది నవ్య వంశీ చేతి మీద చేయి వేసి. ఆ చేతిని విసిరి కొడుతూ లేచి నిలబడతాడు వంశీ. నవ్య బిత్రపోతుంది వంశీ కోపానికి. ఒక్కసారి చెప్తే అర్థం కాదా నువ్వంటే నాకు ఇష్టం లేదు అని? మరోసారి ఇలా ఊరికే మీద పడాలని చూశావో ప్రాణం తీసేస్తాను అంటాడు వంశీ. నవ్య అవమానంగా ఒకసారి చుట్టూ చూస్తుంది. అక్కడ ఉన్న నలుగురు తన్నే చూడటంతో ఇబ్బందిగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వంశీ మీద చెప్పలేనంత కోపం కూడా వస్తుంది నవ్యకి. నవ్యకి అంతే జరగాలి అనుకుంటారు అక్కడ ఉన్నవాళ్ళు. లాభం లేదు, నాకు పెళ్ళైనట్లుగా అందరికీ చెప్పాలి, లేకపోతే ఇబ్బంది అవుతుంది, ఇలాగే ఇరిటేట్ చేస్తూ ఉంటారు అనుకుంటూ ఒక నిర్ణయానికి వస్తాడు. ఆఫీస్ క్యాంటీన్లో చిన్న స్నాక్స్ పార్టీ ఇవ్వాలని డిసైడ్ అవుతాడు. వెంటనే గ్రూప్లో మెసేజ్ పెడతాడు, ఈవినింగ్ క్యాంటీన్లో చిన్న పార్టీ అని. అందరూ ఏంటి విషయం అని అడుగుతారు. చెప్తాను సాయంత్రం అని చెప్పి చిన్నగా నవ్వుతాడు. సరే అయితే సాయంత్రం కలుద్దామంటారు ఫ్రెండ్స్. ఇక వర్క్లో మునిగిపోతారు అందరూ. లంచ్ టైం అవ్వడంతో వేదవతి భాస్కర్ని భోజనానికి పిలిచి ఏంటి ప్రియ ఇంకా రాలేదు అనుకుంటూ వంశీ రూమ్ వైపు చూస్తుంది. తలుపు ఇంకా మూసే ఉంటుంది. భర్తకు వడ్డించి మీరు తింటూ ఉండండి, నేను ప్రియని పిలుచుకు వస్తానని చెప్పి రూమ్ వైపు నడుస్తుంది వేదవతి. రాజు వాళ్ళ మీద కోపంగా ఉన్నా కూడా భాస్కర్కి కూడా ప్రియ రాకుండా తినాలి అనిపించక ప్లేట్లో కలుపుతూ ఉంటాడు అన్నాన్ని వంశీ రూమ్ వైపు చూస్తూ. వేదవతి వెళ్ళి రూమ్ డోర్ కొడుతుంది. ప్రియ ఏడ్చి ఏడ్చి నిద్రపోవడంతో మెలకువ రాదు. ఎంత తలుపు కొట్టినా తీయకపోవడంతో వేదవతి వెనక్కి వస్తుంది నిరాశగా. అది పడుకుందేమో, మీరు తినండి అంటుంది భాస్కర్ వైపు చూస్తూ. తన ఆరోగ్యం కోసం అయినా తను తినాలి తప్పదు అనుకుంటూ తన భోజనం ముగిస్తాడు. వేదవతిని కూర్చోబెట్టి నువ్వు కూడా తిను అంటాడు. అది తినకుండా తినాలనిపించడం లేదండి అంటుంది బాధగా. తూర్పు పడమరలా ఉన్న మన పిల్లల్ని కలపాలి అంటే మనకి చాలా ఓపిక ఉండాలే, అందుకోసమైనా తిను అని చెప్పి భార్యకు వడ్డిస్తాడు భాస్కర్. ఏదో కొంత తిన్నాను అనిపించి తన భోజనం ముగిస్తుంది వేదవతి. మరలా రెండుసార్లు వెళ్ళి తలుపు కొడుతుంది. ఇంటి నుండి వచ్చిన దగ్గర నుండి సరిగా నిద్రలేకపోవడంతో దానికి తోడు ఏడవడంతో ఫుల్గా నిద్రపోతూ ఉంటుంది ప్రియ. వేదవతి తలుపు కొట్టడం వినిపించదు. ప్రియ తలుపు తీయకపోవడంతో ఇకేమీ చేయలేక వెళ్ళిపోతుంది.
సాయంత్రం బ్రేక్ టైంలో వంశీ ఇన్విటేషన్ మేరకు అందరూ క్యాంటీన్లో హాజరవుతారు. అందరూ ఏం చెప్తాడా అని చూస్తూ ఉంటారు. వంశీ ఒకసారి అందరి వైపు చూసి, thanks friend, నా ఆహ్వానాన్ని మన్నించి అందరూ వచ్చినందుకు. ఇంతకు నేను ఎందుకు ఈ పార్టీ ఇస్తున్నానంటే అంటూ చెప్పడం ఆపుతాడు. నవ్య ఎందుకా అనుకుంటూ చూస్తూ ఉంటుంది తన వైపు. నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది, ఫ్యూ డేస్ బ్యాక్ అంటూ చిన్నగా నవ్వుతాడు. నవ్య షాక్ అవుతుంది ఆ మాట విని. అదేంటి మీ పెళ్ళికి ఎవరిని పిలవలేదు అంటూ అడుగుతారు ఫ్రెండ్స్. అనుకోకుండా జరిగింది, తను మా అక్క కూతురు. అలా సడన్గా జరగడం వలన ఎవరికీ చెప్పలేకపోయాను, అందుకే ఈ పార్టీ అంటూ తన మ్యారేజ్ ఫోటో చూపిస్తాడు. ప్రియమణిలో తను తాళి కడుతున్న ఫోటో అది. అందరూ ఫోటో చూస్తూ ఇద్దరూ చక్కగా ఉన్నారు అంటూ విషెస్ చెప్తారు. వంశీ అందరికీ హ్యాపీగా thanks చెప్తాడు. ఇంతలో నవ్య ఫోటో చూద్దామని ముందుకు వస్తుంటే వంశీ అది గమనించి మొబైల్ తీసుకొని పాకెట్లో పెట్టుకుంటాడు. నవ్య కోపంగా చూస్తుంది వంశీ వైపు. అసలు తన చూపు ఏమాత్రం కేర్ చేయకుండా అందరికీ స్నాక్స్ అందేలా ఏర్పాటు చూస్తూ ఉంటాడు వంశీ. నవ్య కోపంగా బయటికి వెళ్ళిపోతుంది. బాగా అందంగా ఉంటావని పొగరు నీకు, లేకపోతే ఈ నవ్యను కాదని ఎవరో అనామకురాలిని పెళ్లి చేసుకుంటావా, నిన్ను వదిలిపెట్టను అంటూ స్పీడ్గా కారు నడుపుతూ వెళ్ళిపోతుంది. వంశీ చిన్నగా నవ్వుకుంటూ పార్టీలో మునిగిపోతాడు. సాయంత్రం అవుతుంది. చీకట్లో ముసురుకుంటున్న వేళ మెలకువ వచ్చి కళ్ళు తెరుస్తుంది ప్రియ. రూమ్ అంతా చీకటిగా ఉండడంతో ఎక్కడ ఉందో అర్థం కాక ఆ చీకటికి భయం వేస్తుంది. తర్వాత కొద్దిసేపటికి కానీ అర్థం కాదు తను ఆఫ్టర్నూన్ నుండి నిద్రపోతూనే ఉంది అని. ఒకసారి బయటికి చూసి బాగా చీకటి పడిపోయింది, లైట్ కూడా వేయలేదు అని అర్థమై రూమ్లో లైట్ వేస్తుంది. ప్రియ రూమ్లో లైట్ వెలగడంతో వేదవతి అది చూసి వెంటనే వచ్చి తలుపు కొడుతుంది. వాష్రూమ్కి వెళ్ళబోతూ తలుపు సౌండ్కి వచ్చి తలుపు తీస్తుంది ప్రియ. ప్రియం చూశాక కానీ ప్రశాంతంగా అనిపించలేదు వేదవతికి. వెంటనే హత్తుకుంటుంది భయంగా. ప్రియకి అర్థం కాదు ఏమైందో అని. ఏమైంది అంటుంది వేదవతితో. మెల్లగా ప్రియ నుండి దూరం జరిగి చిరుకోపంగా చూస్తుంది వేదవతి తన వైపు. ప్రియ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. మధ్యాహ్నం నుండి తలుపుతూ కొడుతున్నాను, నువ్వు తీయనే లేదు, అన్నం కూడా తినలేదు, నాకెంత కంగారుగా అనిపించిందో తెలుసా అంటుంది బాధగా. వేదవతి కంట్లో తడి చూసి తన తల్లి మాటల్లో వాస్తవం బోధపడుతుంది తనకి. ఆ ఇంట్లో అందరూ నిన్ను ప్రాణంలా చూసుకునేవారే అన్న మాటలు గుర్తుకు వస్తాయి. వెంటనే వేదవతిని హత్తుకుంటుంది.
వేదవతి షాక్ అవుతుంది ప్రియ తనంతట తానుగా తన్ని హత్తుకునేసరికి. ఏమైందిరా అంటుంది లాలనగా. ఏమీ లేదు గ్రాని, ఆకలేస్తుంది, ఏమైనా పెడతావా అంటూ అడుగుతుంది. వేదవతి కంగారుగా ప్రియను దూరం జరిపి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను ఈ లోపల నీకోసం పునుగులు చేసి పెడతాను అంటూ హడావుడిగా కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ప్రియ చిన్నగా నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళిపోతుంది. ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి వంశీ తీసుకొచ్చిన కాటన్ డ్రెస్సులో ఒకటి తీసుకుని వేసుకుంటుంది. హెయిర్ నీట్గా దువ్వుకొని ప్రక్కన పెట్టి లూజ్గా వదిలేస్తుంది. కొద్దిసేపటికి రెడీ అయ్యి డోర్ ఓపెన్ చేసి బయటికి వస్తుంది ప్రియ. అప్పుడే ఇంట్లోకి ఎంటర్ అవుతున్న వంశీ తనకెదురు వచ్చిన ప్రియను ఒకసారి చూస్తాడు. ఎప్పుడూ చిటపట్లాడుతుండే ప్రియమొహంలో ప్రశాంతత చేరడంతో ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోతాడు. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.